వేసవిలో నీటి కొరత ఉన్నప్పటికీ లక్షలాది రూపాయలు పెట్టుబడి పెట్టి పంట పండించిన మిరప రైతులు పంట చేతికొచ్చాక ధర పతనం కావడంతో తీవ్ర ఆందోళన చెందుతున్నారు. రాయదుర్గం నియోజకవర్గంలోని డీరేహాల్, బొమ్మనహాల్, కనేకల్, రాయదుర్గం మండలాల్లో వేలాది ఎకరాల్లో రైతులు మిరప పంటను సాగు చేశారు. పంట చేతికొచ్చిన తర్వాత విక్రయించేందుకు కర్ణాటక రాష్ట్రం బ్యాడిగి మిర్చి మార్కెట్కు వెళితే ఒకప్పుడు 50,000 రూపాయల క్వింటాల్ ధర ఉన్న మిర్చి ప్రస్తుతం 15,000 రూపాయలకు పడిపోయిందని, అక్కడ గోడౌన్లు కూడా అందుబాటులో లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నామని డీరేహాల్ మండలం తమ్మేపల్లి గ్రామానికి చెందిన గోపాల్ బుధవారం సాయంత్రం మాట్లాడుతూ ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం కనీస మద్దతు ధరతో తమ మిర్చి పంటను కొనుగోలు చేస్తే కొంతైనా మేలు జరుగుతుందని ఆ రైతు వేడుకున్నాడు.
జి గోపాల, తమ్మేపల్లి, మురిడి పోస్ట్, డీరేల్ మండలం సార్. 4 ఎకరాలు మిర్చి పెట్టినాను సార్. గిట్టుబాటు లేక, నీళ్లు లేక ఎంత అవసరపడి పంట ఏం బాగానే పండించినాం సార్. అరకొరగా పంట వచ్చింది. డబ్బి, డిలక్స్ రెండు పంటలు పెట్టినాను సార్. 2 ఎకరాలు డబ్బి, 2 ఎకరాలు మిర్చి. దానికి ఫస్ట్ గేమ్ సార్ డబ్బి 50,000, 60,000 అని మొదట అంతా హంగామా చేసినారు. ఇప్పుడు మేము పీకి పొలాల్లో వేసుకొని బ్యాడికి ఎత్తుకుపోయినాం సార్. అక్కడ మార్కెట్లోకి వెళ్ళిపోతేనేమో ధర లేక ఫస్ట్ 50-60 వేలు ఉండింది. ఇప్పుడు 20,000, 15,000 లాస్ట్ అని చెప్పి 14,000 మిర్చి అని అంట. దాదాపు రైతులకు చాలా అన్యాయం జరిగింది సార్. పంటలు అరకొర పంటలు పండించినాము, గిట్టుబాటు లేక మార్కెట్లోనే ఇప్పుడు ఏసీలో పెట్టండి, ముందరకు వస్తుంది ప్రభుత్వం వాళ్ళు అది ఇది చెప్పి చెప్తున్నారు సార్. ఆ ఏసీ దగ్గరికి పోతే కూడా ఏసీలో స్థలం లేదు, మీరు ఏమన్నా చేసుకోండి అని పెద్దగా రైతుల్ని మార్కెట్ వాళ్ళు పట్టించుకోరు, రైతుల్ని గవర్నమెంట్ వాళ్ళు కూడా ఏం సహకరించడం లేదు సార్. అందరూ చాలా అన్యాయంగా అయిపోయినాం సార్ రైతులంతా.
ఇక్కడ గవర్నమెంట్ పట్టించుకోవాలి.
ఇప్పుడు సార్ ఇక్కడ గవర్నమెంట్ కూడా ఏం పట్టించుకోదు సార్. అసలు మిర్చిని దండిగా మేము ఉన్నాం, సహాయం చేస్తాము, మిర్చి స్టాక్ పెట్టడానికి అన్ని ఏర్పాటు చేస్తామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి అసలు ఏం పట్టించుకోకున్నట్లు రైతుల్ని చాలా దారుణంగా చేసినాడు సార్. ఇంతకు ముందే చెప్తున్నాడు సార్, నారా చంద్రబాబు నాయుడు హయాంలోన వాన వర్షాలు లేవు, ఆయన చాలా తొన్నగడ్డమాడు అది ఇది ఎంతో మాట్లాడారు సార్. 5 సంవత్సరాలందే కనీసము వర్షాలు వచ్చి బెద్దులు కనీసం చెనక్కాయ పంట లేకున్నట్లు కూడా అయింది సార్. ఈ 5 సంవత్సరాలన వర్షాలు వస్తామని చెప్పినాడు. ఈ సంవత్సరం నుంచి ఒక్క చినుకు కూడా వర్షం పడటం లేదు సార్. రైతుల పరిస్థితి చాలా దారుణంగా మారిపోయింది సార్. ఎవరు పట్టించుకునేవారు లేదు సార్ అసలు గవర్నమెంట్ వాళ్ళు సార్.
లేబర్ ఎక్కువ, పెట్టుబడులు ఎక్కువ.
పెట్టుబడి చాలా ఎక్కువగా ఉంది కానీ రైతులకు ఏం గిట్టుబాటు లేదు సార్.
ఎంత పెట్టినా ఎకరాకి ఎంత పెట్టినా?
సార్ ఎకరాకు 1,00,000 రూపాయల వరకు పెట్టుబడి పెట్టినాను సార్. అసలు ఏం గిట్టుబాటు ఫస్ట్ ఎకరాకు 4 లక్షలు 5 లక్షలు వస్తుందని చెప్తుండేవాళ్ళు సార్. దాదాపు ఇప్పుడు కనీసం 50,000 కూడా మనకు వచ్చేటట్లేదు సార్ ఈ పెట్టుబడులను అమ్మకాలు పోతే సార్.
ఎరువు రేట 16, 1700 ఎరువు.
ఓ ఎరువు బస్తా కొనాలంటే 2,000 రూపాయలుగా ఉంది సార్. అసలు పట్టించుకునేవారు లేదు సార్ రైతుని సార్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.